హాయ్ అండి, మేము పెద్దగట్టు జాతరకి వెళ్ళాము. అది తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంలోని దురాజ్పల్లి గ్రామంలో పెద్దగట్టు జాతర లేదా గొల్లగట్టు జాతర అంటారండి. ఈ లింగమంతుల స్వామి చాలా ఫేమస్ అండి. తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద జాతర అండి. చాలా ఫేమస్ అండి. పిల్లలు లేని వాళ్ళు తల స్నానం చేసి తడి బట్టలతో దేవుని దర్శనం చేసుకుంటే పిల్లలు కలుగుతారని నమ్మకం అండి. ఇక్కడ వందల సంవత్సరాల నుండి దేవుడు కొలువై ఉండు, చాలా ఫేమస్ అండి. గొల్లగట్టు జాతర అంటారు. నైటు ఆదివారం నైటు గంపలు ఎత్తుకొని చోడలమ్మ తల్లిగా పెట్టే దేవర పెట్టే అవన్నీ తీసుకొని నైటు వెళ్తారండి. తర్వాత నెక్స్ట్ డే మండే రోజు వచ్చేసి బోనం చేసి బోనము ఆటలని ఒక టైమ్స్ ప్రదర్శనలు చేస్తారండి. ప్రదర్శనలు చేసేసి ఇప్పుడు బోనం అమ్మవారికి పెట్టి కొబ్బరికాయలు కొట్టి ఆటను కోస్తారు. ఆటను కోసి ఇక్కడ కింద చాలా జాగు ఉంటుంది ప్లేస్, అక్కడ టెంటులు వేసుకొని జాతర చేసుకుంటారు. అసలు జాతర అప్పుడైతే చాలా మంది ఉంటారు, ఒక 15 లక్షల మంది ఉంటారండి. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా చెట్లు చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యూ కూడా బాగుంటుంది. పిల్లలు కదా, అందుకే మేము జాతర అయిపోయినాక వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలండి. ఇక్కడ అందరు కొలువులు చెప్పేవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. ఇలా వెళ్ళి అందరు బోనం చేసేవాళ్ళు బోనం చేసుకుంటున్నారు అమ్మవారికి అయ్యవారికి పెట్టుకోవడానికి, లింగమంతుల స్వామికి. ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ముడుపులు కూడా ఇక్కడ కడతారు. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపులు కట్టి వెళ్తారు కానీ నమ్మకం అండి ఇక్కడ చాలా. ఇట్లా బేడీలతో వచ్చి డ్యాన్స్లు వేసుకుంటా లింగమంతుల స్వామి దగ్గరికి వెళ్తారు. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ సైడు లెఫ్ట్ సైడు ఇట్లా జారు బండ ఉంటుంది. మా మమ్మీ చెప్పింది చాలా బాగుంటుందంట. చిన్నప్పుడు వాళ్ళు ఊరికే జారుతుండేనంట జారుబండతోని. 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి జాతర. మేము పోయే చాలా ఇయర్స్ అవుతుంది రాక, అందుకే ఇయర్ వచ్చామండి. ఇలా చూడండి, వీడియోలో కనిపించిన విధంగా తీసుకొని వెళ్తారు జాతరలోకి. విధంగా మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని దేవుణ్ణి కొబ్బరికాయ కొట్టేసి వచ్చామండి. అదే పక్కన వేరే వాళ్ళు ఇట్లా డ్యాన్స్ వేస్తున్నారు. డ్యాన్స్ కూడా వేసుకుంటూ వస్తారండి, బాగా వేస్తారు. ఫేమస్ ఈ దేవుడు చాలా. బేడీలతోనే డ్యాన్స్లు వేసుకుంటూ వస్తారు. ఇగో వీడియోలో చూపించిన విధంగా భలే ఉంటుందండి డ్యాన్స్. ఇప్పుడు జాతర అప్పుడైతే ఎడ్ల బండ్లు కట్టుకొని అవన్నీ ట్రాక్టర్లు కట్టుకొని వస్తారండి. చాలా బాగుంటుంది, చాలా లాంగ్ ఉంటుంది. అసలు దర్శనమే కాదు అసలు అప్పుడు. ఆ రోజైతే చాలా టైం పడుతుంది. ఆ రోజు మొత్తం జనాలు చాలా మంది వస్తారు. అసలు చాలా ఫేమస్ ఈ దేవుడు అయితే ఇక్కడ. అందుకే మేము అప్పుడు రాలేదండి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, అందుకే లేటుగా వచ్చి చేసుకున్నామండి.
ఇక ఈ వీడియోలో చూపించిన విధంగా చాలాసేపు వేసారు వాళ్ళు డ్యాన్స్. ఇంకా మేము దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి పక్కకు కూర్చొని ఇక్కడ కొబ్బరికాయలు కొడుతురు కదా, ఇక్కడ ఇక కొట్టేసి రెండు ఫోటోలు దిగాము. ఫోటోలు దిగి మేము ఇక మెల్లిగా కిందికి వెళ్ళిపోతున్నామండి. మా వాడు పీకలు పట్టుకొని ఊదుతుండు, కొనిచ్చిందాక పట్టుపట్టిండు. ఈ విధంగా కిందికి వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్ అని.